హాయ్ అందరికీ. చాలామంది అడిగే క్వెషన్, అక్క ఏంటి ఇంకా మీ కొత్త ఇల్లు రెడీ అవ్వలేదా? రెనోవేషన్ అని ఇంత లేట్ చేస్తున్నారేంటి అనేసి. మాది 15 డేస్ బ్యాకే అయిపోయింది. బట్ వీళ్ళు చేసిన తప్పు వల్ల ఇన్ని రోజులు మేము వీళ్ళకి ఫోనులు చేసుకుంటూ, బతిమిలాడుకుంటూ ఈరోజు మార్నింగేనండి నేను కొంచెం గట్టిగానే మాట్లాడాను. సో, ఎందుకంటే కాల్స్‌కి రెస్పాండ్ అవ్వట్లేదు. అట్ the same time మీరు మళ్ళీ తెచ్చుకోండి, మేము మళ్ళీ ఏసి పెడతామని మాట వినేసరికి నాకు బాగా బాధేసింది. కోపమొచ్చింది. ఎందుకంటే 2100 లాస్ అయ్యామండి మేము, వీళ్ళు చేసిన పని వల్ల. వీళ్ళకి పని రాదని నేను అనట్లేదు. కానీ మాది రౌండ్ హౌస్ అని వీళ్ళకి ఆల్రెడీ తెలుసు. వేసేటప్పుడు కూడా నేను ఒకటికి 100 సార్లు చెప్పాను. నాకెక్కడ నీళ్లు స్టోర్ అవ్వకూడదు. ఒకవేళ ఏదైనా పొంగినా నాకు వాటర్ ఆ పక్కకు పడిపోవాలి. నేను ఏదైనా పెట్టుకుంటాను అనేసి. వీళ్ళంతా మేము సెట్ చేస్తాం. నేనిక్కడ డౌన్ అయ్యిందన్నా కూడా వినకుండా అంతా బానే ఉండిద్ది. మీకు అలా కనిపిస్తుంది. అది ఇది అని చెప్పి మాకిప్పుడు వాటరు అలా రావట్లేదండి. వెనక్కొచ్చేసి గ్యాస్ బండ దాని నుంచి పోతున్నాయంటే ఇర్రెస్పాన్సిబిలిటీగా